హాయ్ అందరికీ, welcome to WorkFromHome channel. ఇవాళ వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా చేయడం వల్ల అందరి ఇళ్లలోనూ చాలా మంచి అయితే జరుగుతుంది. అది ఏమిటి ఏందనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శ్రీవారిని ఏడు శనివారాలు ఇలా పూజిస్తే ఏమి జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో అయితే చూడండి. హైందవ సంస్కృతిలో ప్రతిరోజుకు ఓ ప్రత్యేకత ఉంది. వారంలోని ఒక్కో రోజున ఒక్కో దేవుని కేటాయించారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడిని శనివారం నాడు పూజిస్తారు. ఆపద మొక్కులు వాడైన కోనేటి రాయుడు కోరిన కోరికల్ని తీర్చి కొంగు బంగారంగా ఉండే దేవుడు. సప్తగిరులపై వెలసిన తిరుమలేశుడు భక్తులను ఆపదల నుంచి రక్షించే ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు. ప్రస్తుత గత కర్మల ప్రభావంతో జీవితంలో ఎన్నో కష్టాలని అనుభవిస్తూ ఉంటాం. వీటిని కర్మఫలం దాత శనీశ్వరుని ప్రభావమే కారణం. ఆయన ప్రభావం మనల్ని ఎక్కువగా బాధించకుండా ఉండాలంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రత్యేకంగా పూజించాలి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని కృప మనపై ఉంటే ఎలాంటి దోషాలు ఉండవు. కానీ శ్రీనివాసుని కృపతో పాటు శనిదేవుని దోషం కూడా పోవాలంటే 7 శనివారాలు క్రమం తప్పకుండా శ్రీవారిని పూజిస్తే మనకు శనేశ్వరుని నుండి దోషాలన్నీ పోయి మనం ఎప్పుడూ సుఖశాంతులతో సంతోషంగా ఉంటాము. మనము మన కుటుంబంలో ఉన్న పిల్లలు అందరం ఆనందంగా సంతోషంగా శనేశ్వరుని బాధను పడకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే అందరూ తప్పకుండా అయితే చేయండి. ఈ పూజ చేసే విధానం: శనివారం తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాదులను ముగించి పూజ గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామిని అలంకరించాలి. పూజ ప్రారంభించి సంకల్పం చెప్పుకోవాలి. బియ్యపిండి, పాలు, బెల్లం, అరటిపండు కలిపి దాంతో ప్రమిదను తయారు చేయాలి. ఇందులో 7 ఒత్తులు వేసి ఆవు నేతితో దీపం వెలిగించాలి. స్వామికి ఎంతో ప్రీతికరమైన ఈ రోజున వైష్ణవులు శ్రీహరిని నియమనిష్టలతో పూజించేవారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి వేకోజామునే స్నానం చేసి తులసికోట ముందు ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించుకుని తర్వాత అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా చేసిన వారికి ఇంట్లో లక్ష్మీదేవి నిరంతరం కొలువుంటుందని నమ్మకం. శనివారం సాయంత్రం వెంకటేశ్వర ఆలయంలో ఆవు నేతితో దీపం వెలిగించే వారిని బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా 7 శనివారాలు స్వామిని పూజిస్తే దోషాలన్నీ తొలగిపోయి చేపట్టిన పనులన్నీ నిరాటంకంగా సాగుతాయి. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. పురాణాలు అయితే ఈ విధంగా అయితే చెప్తున్నాయి. పిల్లలు లేని వారికి తప్పకుండా సంతానం అయితే కలుగుతుందండి. ఈ 7 శనివారాల వ్రతం చేయడం వల్ల అయితే ఎన్ని కష్టాలున్నా, అప్పులు బాధలున్నా ఏ అయినా కూడా తొలగిపోతాయి. నేను కూడా 7 శనివారాలు ఈ వ్రతం అయితే చేశాను. నాకు మంచి ఫలితాలు రాబట్టే నేను ఈ వీడియో అయితే మీకు పెడుతున్నాను. మీరు కానీ 7 శనివారాల వ్రతం కానీ నియమనిష్టలతో కానీ చేశారంటే మీకైతే తప్పకుండా మంచి అయితే జరుగుతుంది. ఈ 7 శనివారాల వ్రతం చాలా పవర్ఫుల్ అండి. చాలా మంచి అయితే మన కుటుంబానికి చేస్తుంది. ఇప్పుడు మీకు ఈ 7 శనివారాల వ్రతానికి దీపాలు అనేది, పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇలాగా మనం దీపాలు అయితే తయారు చేసుకోవాలి. ఫస్ట్ అయితే బియ్యం పిండిని తీసుకోండి. మనము శుభ్రంగా ఉన్నప్పుడే స్నానం చేసి శుభ్రంగా ఈ పిండిని అయితే మిక్సీ పట్టుకోండి. ఈ పిండిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండిలో అయితే ఆవు పాలు కానీ మామూలు పాలు కానీ వేసి, కొంచెం వాటర్ కూడా వేసి, కొంచెం ఆవు నెయ్యి కూడా కలిపి ఈ విధంగా అయితే బాగా మనం చపాతీ పిండి ఉంటుంది కదండి, ఆ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే నీట్గా కలుపుకోండి. ఫస్ట్ నేనైతే అరటిపండు అయితే వేయలేదండి. కొంతమంది అయితే దీంట్లో అరటిపండు కూడా వేస్తారంట, నేనైతే వేయలేదు. ఇలాగైతే మొత్తాన్ని అయితే ఒక ముద్దలాగా చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ముద్దతోటే మనము ప్రమిదలు అయితే చేయాలి. కొంచెం సేపు ఇలాగే పెట్టేసేయండి, మనకు చపాతీ పిండిలాగా మెత్తగా వచ్చేస్తుంది. అప్పుడే మనకు ప్రమిదలు చేసేటప్పుడు మనకు అవి అయితే పగిలిపోకుండా బాగా నీట్గా నున్నగా వస్తాయండి. అందుకని ఈ విధంగా అయితే కొంచెం సేపు వదిలేసిన పిండిని తీసుకొని మనకు ఏ సైజులో ప్రమిదలు కావాలో ఆ సైజు ఉండలు అయితే ఈ విధంగా చుట్టుకుంటున్నాను. మీరు ఎన్ని ప్రమిదలు చేయాలనుకుంటే అన్ని ఉండలు అయితే చుట్టుకోండి. నేను 7 ప్రమిదలకి 7 ఉండలు అయితే చుట్టుకున్నాను. ఇప్పుడు వీటితోటే మనము ప్రమిద అయితే తయారు చేద్దాం. ఈ విధంగా నున్నగా బాల్లాగా మరలా ఒకసారి ఆ పిండిని అయితే కలుపుకోండి. ఇప్పుడు చూడండి, మీకు 2-3 విధాలుగా అయితే ప్రమిదలు చేసేదైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే అలా చుట్టుకున్నారు కదా, చేత్తో చుట్టేసుకొని అలా పెట్టేసుకున్న మనకు ప్రమిద అయితే సరిపోతుంది.
అలా కాకుండా చూడండి, ఇప్పుడైతే ఇట్లా ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. ఆ కప్పులో అయితే కొంచెం పిండి అయితే వేసి అడుగున మనం తీసుకున్న ఉండనైతే ఇలాగైతే పెట్టేసుకోండి. ముందు మనకు ప్రమిద ఎక్కడ పగుళ్ళు లేకుండా చుట్టుకోవాలి. ఇలా చుట్టేశారంటే మనకు ప్రమిద అయితే వచ్చేస్తుంది. మూడో పద్ధతిలో అయితే చూడండి, ముందు మనం తీసుకున్న కప్పు ఉంది కదండి, ఆ కప్పును తీసుకొని ఆ కప్పులో ఇంతకు ముందు లాగానే మనం తీసుకున్న ఉండనైతే పెట్టేసి రౌండ్గా ఉండే ఉండని సదరంగా చేసేసి మన దగ్గర మనము ఆ ప్రమిదలో ఎంతైతే గుంట పెట్టుకుంటామో ఒత్తులు వేసుకునే దానికి ఆ గుంటకి సరిపడా మీ దగ్గర ఏముంటే అదండి. నేనైతే లావుగా ఉండే ఇది ఉంటుంది కదండి మైన పొత్తి, అది తీసుకున్నాను. ఆ ఒత్తిని తీసుకొని మైన పొత్తిని తీసుకొని ఇట్లా మధ్యలో పెట్టి తిప్పితే చూడండి ఎంత నీట్గా మనకు నెయ్యి పోసుకునే దానికి సరిపడా గుంట వచ్చి మనకు ప్రమిద అయితే నీట్గా పగలకుండా వచ్చేసింది. ఈ విధంగా మనము ఎక్కడ పగుళ్ళు అనేది మనం చేసుకున్న ప్రమిదలకి లేకుండా మనం ప్రమిదలు అయితే నీట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రమిదలకి బొట్లు పెట్టుకునేదానికి నేనైతే పసుపు కొమ్ములతో ఆడిచ్చిన పసుపు, దాంతోపాటుగా గోపురం కుంకుమ అయితే తీసుకున్నానండి. ఈ రెండింటిని అయితే కొంచెం వాటర్ అయితే పోసి కలుపుకొని పెట్టుకున్నాను. మనం ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న ప్రమిదలు ఉన్నాయి కదండి, అవి ఒక 5 నిమిషాల పాటు మీకు వీలుంటే ఆరనివ్వండి నీడని. ఆరితే కొంచెం మనకు మన చేతికి అంటుకోకుండా పిండి అనేది ఈ బొట్లు పెట్టేటప్పుడు కూడా నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, మనం కలుపుకున్న పసుపుతో మనం Venkateswara Swamy నామాలు అయితే తీసుకుందాము ప్రమిదకి. చూడండి, మనము చెవుల్లో తిప్పుకుంటాం కదండి పుల్లలు, అవి ఉన్నా కానీ తీసుకోండి. అవి లేకపోయినా కూడా ఒక వైట్ క్లాత్ ఎత్తి ఒక చిన్న పుల్లకి కట్టుకొనైనా ఇట్లాగ నామాలు అయితే పెట్టుకోవచ్చు. లేకపోతే దూది ఉంటుంది కదండి, మనం దీపారాధన చేసే దూది, ఆ దూదినైనా కడ్డీల పుల్లకు చుట్టుకొని ఇలాగ పసుపులో కానీ కుంకుమలో కానీ ముంచి పెట్టుకున్నారంటే మీరు పెట్టుకునే బొట్లు అనేది చక్కగా వస్తాయండి, నీట్గా కుదురుతాయి. కుందీళ్ళు కూడా మనకు దీపాలు బాగుంటాయి. చూడండి, Venkateswara Swamy నామం వచ్చి ఈ విధంగా బొట్లు అయితే పెట్టి ఇలాగే మనం చేసుకున్న ఎన్ని ప్రమిదలు చేసుకుంటే అన్నండి. నేనైతే 7 ప్రమిదలు చేశాను. 7 ప్రమిదలకు కూడా ఇదే విధంగా Venkateswara Swamy నామం పెట్టి ఇలాగే కుంకుమ బొట్లు, పసుపు బొట్లు, నామము పెట్టుకున్నాను. చూడండి మన ప్రమిదలు ఎలా రెడీ అయ్యాయో. ఇలాగ మీరు 7 శనివారాలు చేసుకున్నారంటే చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. చాలా ఈజీగానే చేసుకోవచ్చు. ఇంట్లోనే మనం ఈ వ్రతం అనేది ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా బొట్లు పెట్టేసుకొని ప్రమిదలన్నిటిని అయితే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిల్లోకైతే మనం ఆవు నెయ్యిని పోసుకోవాలి. ఆవు నెయ్యి లేని వాళ్ళు నువ్వుల నూనె వేసి వెలిగించుకోవచ్చు.
ఇలా వేసి ప్రతి ప్రమిదలో అయితే నేను 2 ఒత్తులు అయితే వేసి వెలిగించాను. చూడండి, ఇలా వెలిగించుకొని మనం Venkateswara Swamy విగ్రహం ఉంటే విగ్రహం ముందర, పటం ఉంటే పటం ముందర పెట్టి మనం పూజ చేసుకోవడమే. చాలా ఈజీగా ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. తప్పకుండా అయితే ట్రై చేయండి, మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి మనకి ఛానల్ సపోర్ట్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.